గజ్జె పూజ జరిగేటప్పుడు నేలకు తాకకుండా బియ్యంలోనే వాళ్ళ అడుగులు ఉండేలాగా వేయించండి. పక్క నుంచి బియ్యాన్ని వాళ్ళ అడుగుల కిందికి అంటూనే ఉండాలి.
నైనికా, ఇటు చూడు. ఇగో ఇటు చూడు. Okay sir.
కట్టండి, మేము ఒక కాలు కట్టేస్తాం.
నాన్న, ఇది ఇట్లా పట్టుకో, అక్కయ్యకి ఇంకోటి కట్టేసి వస్తా నేను.
ఇటు చూడు.
తై, తా, తై, తా. చిన్నగా, మెల్లగా. తా, తై, తా, తై. నవ్వండి. తా, తై, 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 తా.
ఓకే. తా, తై, తై, తా, తా, తై, తై, తా, తా అనండి.
తా, తా, తై, తై.
ఓకే, సేమ్ మూడు సార్లు.
తై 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 తా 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 తై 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 తా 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 తై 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 తా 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 స్మైల్ తై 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 తా తా నవ్వండి. తై తా హం తి తి తై కిటతక తి తి తై తి తై తి తదు త తా హం తి తి తై కిటతక తి తి. ఇది చేయకూడదు, ఓకేనా? ఇవాళ ఒక్కరోజు మాత్రమే బియ్యంలో చేసిందే నృత్యం, మళ్ళీ కిందికి దిగి ఏం చేయొద్దు, ఓకేనా? మేము
ఈ గజ్జె పూజ మహోత్సవ సందర్భంలో శ్రీ వెంకటేశ్వర ఆలయం కొత్త సంవత్సరంలో మొదటిసారి గజ్జె పూజ జరుగుతుంది. గుడిలో అనేక సార్లు ఇందులో గజ్జె పూజ చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మృణాలి ఆధ్వర్యంలో ఈ నటరాజ నృత్య నికేతన్ వ్యవస్థాపకులైన నేను ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు సంతోషంగా ఉంటుంది. ఇది ప్రపంచ ప్రఖ్యాత నాట్యాచార్యులు నెలకొల్పినటువంటి ఈ ఆంధ్రనాట్యము. నేను ఆంధ్రనాట్యం అంటున్న ఈ వివరణ మీకు తర్వాత ఇస్తాను, కానీ ఇప్పుడు మాత్రము ఇది శాస్త్రీయమైనటువంటి నృత్యము. ఆయన రూపొందించి 100 సంవత్సరాలు కూడా దాదాపుగా అవుతుంది. మరి గురువులైనటువంటి శ్రీ బాశెట్టి మృణాలి గారు, మీరందరూ తల్లిదండ్రులు పాల్గొన్నటువంటి ఈ మహోత్సవం ఈరోజు ఘనంగా జరుగుతుందని నేను ఆశిస్తున్నాను.
నేను డాన్స్లో ఎంఏ ఆంధ్రనాట్యం కంప్లీట్ చేశాను. మొన్న రీసెంట్గానే PhD first semester కూడా కంప్లీట్ చేశాను. సో ఇక్కడ నటరాజ నృత్య నికేతన్లో నేను ఈ సంస్థలో అంటే ఒక టీచర్గా మొదలుపెట్టి దాదాపు 12 సంవత్సరాలు కావస్తుంది. అప్పటి నుండి నిర్విరామంగా మేము గజ పూజలు అనేటివి చేయిస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఈ సంవత్సరము, ఈ కొత్త సంవత్సరంలో ఇది మొదటి సెట్ అనుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఎప్పుడు మంచి రోజులు ఇట్లా చూసుకొని చేయిస్తూనే ఉంటాము. ఈ అరంగేట్రం అంటే ఏంటంటే, దీన్ని చిన్నగా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలంటే అన్నప్రాసన లాగండి. చిన్నపిల్లలకు మనం అన్నప్రాసన చేయించిన తర్వాతే అన్నం అనేది ఎలాగైతే తినిపిస్తామో గజ పూజ కూడా అలాంటిదే. మొదటగా ఇట్లా బియ్యం పరిచేసి ఒక వస్త్రం పైన బియ్యం పరిచేసి ఆ బియ్యంలో పిల్లల్ని నాట్యం ఆడించేసి తర్వాత వాళ్ళు ఎక్కడైనా చేయడానికి అర్హులు అన్నట్టుగా ఒక గురువు భావించి ఈ విధంగా చేయడం జరుగుతుంది. So all the best my dear students. Thank you.
ఇప్పుడు మన పిల్లలు పుట్టిన తర్వాత కనీసం ఐదంలో కాలు పెట్టి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ బియ్యము ఆ దేవుడి సరస్వతి కోసము. తర్వాత ఈ బియ్యము ఇన్నే పెట్టాలనేది ఎక్కడ ఉందా అంటే సమర్పిస్తున్నటువంటి దాంట్లో ఈ బియ్యము చాలా ప్రాముఖ్యమైనటువంటి. ఈ గజ్జెలు కట్టుకున్న తర్వాత భూమి మీద కాలు పడకూడదు, అందుకోసమే విషయము, ఇంకేం కాదు ఈ విషయం.
పేరెంట్స్ ప్రతి ఒక్కరు కనిపిస్తారు, పాప కనిపిస్తలేదని అనుకోకండి దయచేసి. మొదటి రోజు ఏడుస్తూ మొదలు
గురు బ్రహ్మ గురు విష్ణు.
సరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి.